ఇందిరమ్మ ఇళ్లతో ప్రతి కుటుంబంలో ఆనందం నెలకొంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం vemulawada పట్టణంలోని తిప్పాపూర్లో సగ్గు లావణ్య శ్రీనివాస్ నూతన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకుని సోమవారం గృహప్రవేశం చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రజల కోసం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎంతో కీలకమైందని విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రతి నిరుపేద కుటుంబం గౌరవప్రదమైన నివాసం కలిగి సంతోషంగా జీవించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ సంకల్పమని అన్నారు.
లావణ్య సొంతింటి
కళ నెరవేరింది. మీరు చేయబట్టే అది కూడా.
సంతోషం. కుడికాలు పట్టి ఇద్దరు కుడికాలు పట్టి.
రండి, కుడికాలు పెట్టినాక అందరు.
ఓకే, అదే కుడికాలు పెట్టేస్తారు. రైట్, ఓకే. మాట్లాడిన తీరు మాకు అనిపించింది. అంటే సొంత ఇంటి కల నెరవేరుతున్నప్పుడు. పెట్టు, పెట్టు.